AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసరికి సోనాలి నాటుకోళ్ళని ఎవరు పెంచుకోవచ్చు, ఎవరు పెంచుకుంటే ఎంతవరకు లాభాలు ఉంటాయి, ఎంతవరకు నష్టాలు ఉంటాయి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సోనాలి జాతి అనేది ఒక రకమైనటువంటి క్రాస్ బ్రీడ్ అనే చెబుతాను నేను. ఈ క్రాస్ బ్రీడ్కి సంబంధించినటువంటి కోళ్ళు ఏవైతే ఉన్నాయో ఇవి ముఖ్యంగా పుంజులైతే కేజీన్నర వరకు 4 నెలల నుంచి 5 నెలలు పెంచిన తర్వాత కేజీన్నర వరకు వెయిట్ వస్తాయి. పెట్టెలైతే కేజీ నుంచి కేజీ పావు వరకు మాత్రమే వెయిట్ వస్తాయి. వీటిని ఎవరు పెంచుకోవచ్చు అనే ప్రశ్న గురించి ఇప్పుడు డిస్కస్ చేస్తే చూస్తే వీటిని ముఖ్యంగా ఏ ముఖ్య ఉద్దేశం లేకుండా, అంటే నాకు వీటి మీద డబ్బు మీద ఆశ లేదు, నేనేంటంటే నాకు ఒక ఎకరము 2 ఎకరాలు ఖాళీ విస్తీర్ణమైనటువంటి స్థలం ఉంది, ఈ స్థలంలో ఏదో కొంత మొత్తంలో వేసుకొని వాటికి పెద్దగా నేను పెట్టుబడి పెట్టే అవసరం లేదు, వీటిని ఏదో చిన్న మొత్తంలో నాకు ఇంటి దగ్గర వడ్లు అవైలబుల్ వడ్లు ఉన్నాయి, లేదా కొంచెం బియ్యం ఉన్నాయి, లేదంటే కొంచెం మొక్కజొన్నలు ఉన్నాయి, మక్కలు ఉన్నాయి, వీటితోటి నాకు పెద్ద పెట్టుబడి అవసరం లేదు అనుకున్న వాళ్ళు వీటిని పెంచవచ్చు. లేదా పెద్ద మొత్తంలో నేను ఒక 1000 కోళ్ళు, 2000 కోళ్ళు, 3000 కోళ్ళు పెంచుకొని వాటిని మార్కెటింగ్ వేరే దళారులకి ఇచ్చి మార్కెటింగ్ చేయించుకొని మొత్తం కోళ్ళ మీద ఒక్కొక్క కోడికి ఒక 10 రూపాయలు 20 రూపాయలు లాభం. ఎందుకంటే వీళ్ళు వేల సంఖ్యలో పెంచుతారు కాబట్టి వీటి వెయిట్ అనేది యావరేజ్గా వచ్చినప్పటికీ వేల సంఖ్యలో పెంచుతారు కాబట్టి ఒక్క కోడికి 10 రూపాయల లాభం వచ్చినా కూడా ఒక 1000 కోళ్ళు, 2000 కోళ్ళు, 3000 కోళ్ళు పెంచే వాళ్ళకి కొంచెం లాభదాయకంగా ఉంటుంది. లేదు చిన్న మొత్తంలో పెంచే వాళ్ళకి ఏదైతే ఇంతకుముందు చెప్పానో, నాకు ఇంట్లో వడ్లున్నాయి, మక్కలు ఉన్నాయి, లేదా బియ్యం ఉన్నాయి, లేదా ఇంకా వేరే ఏదైతే ధాన్యాలు ఉన్నాయో అవి ఉన్నాయి అని ఎవరైతే ఉంటారో వాళ్ళు పెంచుకోవచ్చు. అంతేకాని దీని మీద సంపాదించుకోవాలి, ఒక రూపాయి మిగిల్చుకోవాలి, ఒక 100, 200, 300 వేసి ఈ కోళ్ళ మీద మిగిల్చుకోవాలి, వీటి మీదే నా రాబడి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం వీటి జోలికి రాకండి. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే వీటి వెయిట్ వచ్చేసరికి 4 నెలలకి పెట్టయితేనేమో కేజీ నుంచి కేజీ పావు వస్తుంది, పుంజు అయితేనేమో కేజీ పావు నుంచి కేజీన్నర వస్తుంది, ఇంతకు మించి రావు.
వీటిలలో వచ్చేసరికి మనం ఒక పిల్లని, ఒక రోజు పిల్లనైతే 35 రూపాయల నుంచి 40 రూపాయల వరకు, ఒక నెల పిల్లనైతే 100 నుంచి 120 రూపాయల వరకు. మళ్ళీ వీటికి సపరేట్గా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ లేదా వ్యాక్సినేషన్ ఛార్జెస్ లేదా మెడిసిన్ ఏ అయితే మెడిసిన్ ఉంటాయో ఆ మెడిసిన్, వీటన్నిటినీ కలుపుకుంటే ఒక బర్డ్కి వచ్చేసరికి 4 నెలలు మనం పెంచితే, 3 నుంచి 4 నెలలు మనం పెంచితే వీటి ఖర్చు వచ్చేసరికి 280 నుంచి 300 పడుతుంది. 280 నుంచి 300 పడుతుంది. మనం మార్కెట్లోకి దీన్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళ పరిసరాలని చూసుకుంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు. అంటే కొంతమంది దగ్గర 250 పలుకుతుంది, కొంతమంది దగ్గర 280 పలుకుతుంది, కొంతమంది దగ్గర 300 పలుకుతుంది, కొంతమంది దగ్గర 350 దాకా పలుకుతుంది. మనం ఒరిజినల్ నాటని వేరే వాళ్ళని నమ్మించి అమ్ముకుంటే తప్ప ఇది 350కి మించి మనకి పడేటువంటి కేజీ 350 నుంచి పడేటువంటి దాఖలాలు లేవు. ఒక పెట్ట 4 నెలలు పెంచిన తర్వాత కేజీ వస్తే మనం పెట్టుబడి 300 పెడితే మనకి మిగిలేది ఎంత? మన చాకిరీ ఏంటి? మనం ల్యాండ్కు తీసుకున్నటువంటి లీజ్ ఏంటి? మనం ఇంకా వగేరా వగేరా పెట్టుకున్నటువంటి ఖర్చులు ఏంటి? మన శ్రమ ఏంటి? వీటన్నిటిని తీసేస్తే ఒక పెట్ట కేజీ వచ్చిందనుకోండి, ఒక పెట్ట ఒక పుంజు కేజీ బావి వచ్చిందనుకోండి, మనకి మిగిలేది ఎక్కడుందండి? కాబట్టి దయచేసి మిత్రులారా ఆలోచించండి. 100 200 కోళ్ళు పెంచేవాళ్ళు దయచేసి సోనాలి కంటే కూడా ఇంకా ఏమైనా బ్రీడ్లు పెరిగేమన్నా ఉంటే వాటిని తీసుకొని మీ లోకల్లో చికెన్ షాపులు కానీ లేదా మార్కెట్ సంతలు కానీ ఇలాంటి మార్కెట్ కానీ ఇలాంటివి ఉన్న సిచ్యువేషన్లో ఇలాంటి ఎక్కడైనా దగ్గర ఉంటే వాటికి ఓకే, వేరే బ్రీడ్ అయినా కొంచెం వెయిట్ వస్తున్నాయి అంటే ఒక రూపాయి తక్కువకైనా. ఇప్పుడు ఇంతకుముందు ఒక 4-5 సంవత్సరాల క్రితం అసిల్ క్రాస్ ఏదైతే ఉందో మంచి ట్రెండింగ్లో ఉందండి. ఇదే ఒరిజినల్ నాటు, సేమ్ ఒరిజినల్ నాటు లాగానే ఉంటుంది, ఇది తమిళనాడు బ్రీడు, ఒరిజినల్ నాటు లాగానే వస్తుంది అని చెప్పి మంచిగా 4-5 ఇయర్స్ క్రితం బాగా హైప్ ఇచ్చి లేపారు. ఈరోజు దాని పరిస్థితి ఏమైందండి? ఇది ఒరిజినల్ కాదు, క్రాస్ బ్రీడు, ఇది సరిగా బ్రతకట్లేదు, ఇంకా వగేరా వగేరా కారణాలతోటి దాని ఫార్మింగ్ని తగ్గించారు. ఇప్పుడు హైప్లో ఉంది ఏంటి? సోనాలి. ఇప్పుడు ప్రజలందరినీ అదే నమ్మిస్తున్నారు. కొంతమంది అయితే ఇవి 2.5 కేజీలు వెయిట్ వస్తాయి, 2 కేజీలు వెయిట్ వస్తాయి, పెట్ట అయితే 2 కేజీల వరకు వస్తుంది, పుంజ అయితే 2.5 కేజీల వరకు వస్తుంది 4 నెలల్లో అని చెప్పి అమ్ముకుంటున్నటువంటి హ్యాచరీస్ కూడా ఉన్నాయి.
కాబట్టి వాళ్ళ ఉచ్చులో పడకండి. వాళ్ళు ఎవరైతే నమ్మించి ఎవరైతే మనకు అంటగడుతున్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. దయచేసి సోనాలి అనేది మనం ఎంత బ్రీడ్ని డెవలప్ చేసినా కూడా పెట్ట కేజీన్నర కొంచెం అటు ఇటుగా పావుదక్కు 2 పుంజు అనేది కేజీన్నర నుంచి పావుదక్కు 2 కేజీలు రావడం అనేది గగనం. పెట్ట అనేది కేజీన్నర వస్తే అంతకు మించి ఇక సంతోషం లేదు. కాబట్టి మిత్రులారా, దయచేసి సోనాలి ఎవరైతే తక్కువ వేయాలనుకుంటున్నారో 100, 200, 300 పెంచి నేను లోకల్లో మార్కెటింగ్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు దయచేసి సోనాలికి రాకండి. ఈ ఫార్మింగ్ వైపు దయచేసి చూడకండి. దీని బదులు వేరే బ్రీడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని పెంచడానికి ప్రయత్నించండి. Thank you మిత్రులారా. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.